Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో semiya pulihora ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నీళ్ళని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఒక కప్ వరకు సేమియాని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని ఉడికించుకోవాలి. సేమియా ఉడికిందో లేదో చూద్దామండి. సేమియా ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి నీళ్ళను వంపేసి జాలిగంటలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చల్లనీళ్ళని వేసుకోవాలి. ఇలా చల్లనీళ్ళు వేయడం వల్ల సేమియా అనేది ఎక్కువ ఉడికిపోకుండా సేమియా అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా నీళ్ళన్నీ వడకట్టుకొని తీసుకోవాలి. ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీని వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని వేయించుకోవాలి.
పల్లీలు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న పల్లీలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన semiya pulihora రెడీ అయిపోయింది. ఈ సేమియా పులిహోర రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మన semiya pulihora రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.